అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అందింది. మహా టీవీ మీద బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కేటీఆర్ అనుచరులు పెద్ద ఎత్తున దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి వరుసగా కథనాలు మహా న్యూస్ ప్లే చేస్తూ ఉంది. ఫోన్ ట్యాపింగ్లో ఆడవాళ్ల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి. కేటీఆర్, కేసీఆర్ ఇటు రాజకీయ నాయకులు, వ్యాపారస్తులతో పాటు సినిమా సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల భార్యలు ఈ ఫోన్లు కూడా ట్యాప్ చేసి విన్నారు. ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు కేసీఆర్, ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు కేటీఆర్ అంటూ వరుసగా మహా టీవీ ఎండి వంశీ కథనాలు ప్రసారం చేస్తూ ఉన్నారు. దీని మీద ఈరోజు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు వచ్చి మహా టీవీ మీద దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో ఆ దాడికి సంబంధించిన దృశ్యాలు ఒకసారి మీకు క్లియర్గా ఇక్కడ చూపిస్తాను చూడండి. మహా టీవీ ఫస్ట్గా అక్కడ ఆ ఆఫీసు ప్రాంగణం దగ్గర వచ్చి పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని, బండరాళ్ళు తీసుకుని కొట్టారు. తర్వాత పెద్ద పెద్ద రాడ్లతో అద్దాలు పగలగొట్టారు. రోడ్డు మీద ఏ రాయి దొరికితే ఆ రాయి తీసుకుని కొట్టినటువంటి పరిస్థితి ఉంది. బయట దాడి చేసిన తర్వాత లోపలికి చొచ్చుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఆఫీసు లోపల ఉన్నటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కెమెరామెన్స్ అందరూ కూడా వాళ్ళు ఏదైతే దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉందో దాన్ని రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు సీనియర్ ఎంప్లాయీస్ కూడా కనిపిస్తున్నారు. సీనియర్ జర్నలిస్టు అజిత్ గారు ఇక్కడ ఈ డ్రెస్ ఆమెదే, ఆమె కనిపిస్తూ ఉన్నారు. లోపల ఎంప్లాయీస్ అందరూ కూడా భయపడిపోతూ ఉన్నారు. ఎందుకంటే పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొచ్చి కొడతా ఉన్నారు. పెద్ద పెద్ద రాడ్లు తీసుకొచ్చి మా కేటీఆర్ని అంటావా, మా రామన్ననే అంటావా, నీ అంతు తేలుస్తాం, వంశీ బయటికి రా, ఈ ఎంప్లాయీస్ ఎవరూ కూడా ఇక్కడ వర్క్ చేయడానికి వీల్లేదు, మా పార్టీని మా నాయకుడిని అంత దారుణంగా మీరు ప్రశ్నిస్తారా, ఖబర్దార్ అంటూ రాడ్లు తీసుకొని కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్ ఇక్కడ కూడా మనం చూడొచ్చు. ఆఫీసు బయట ఉన్నటువంటి పరిస్థితి ఒక్కసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఓ దాదాపు ఒక 10-15 మంది వచ్చారు, ఆయుధాలతో వచ్చారు, రాడ్లతో వచ్చారు. బయట ఉన్న కార్లు ఏదైతే బయట పార్క్ చేస్తున్నటువంటి కార్ల మీద కూడా ఇష్టారీతిన దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మీరు చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నారు. కార్లు అన్నీ కూడా ఏ విధంగా ధ్వంసం చేస్తున్నారో కూడా చూడొచ్చు. మా కేటీఆర్ని ప్రశ్నిస్తారా? ఇక్కడ చూసారా, అదిగో యా ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా మీరు దాడి దృశ్యాలు చూస్తూ ఉన్నారు. మా రామన్నను అంటావా అంటూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కేటీఆర్ అనుచరులు పెద్ద ఎత్తున వాగ్వాదానికి దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియోని కవర్ చేస్తున్నటువంటి అక్కడ మీడియాతో కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ని క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి ఫోన్ ట్యాపింగ్ విషయంలో అసత్యాలు, అబద్ధాలు, తప్పుడు కథనాలు ప్రసారం చేస్తున్నారు, ఖబర్దార్ అంటూ మాట్లాడుతూ ఉన్నారు. బయట చూడండి, చేతిలో ఒక రాడ్డు కనిపిస్తూ ఉంది. అక్కడ కుండీలు పగలు కొడతా ఉన్నారు. కుండీలు తీసుకుని ఆఫీస్ మీద దాడి చేస్తూ ఉన్నారు. పైన ఫస్ట్ ఫ్లోర్ మొత్తం అద్దాలు ధ్వంసం చేశారు. విలువైనటువంటి కార్లకు సంబంధించిన అద్దాలు కూడా పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది. ఒక రణరంగాన్ని సృష్టించినటువంటి సిచ్యువేషన్ చాలా స్పష్టంగా ఇక్కడ మనకి కనిపిస్తోంది. మహా టీవీ ఆఫీస్ మీద ఒక భయానకమైనటువంటి దాడి, జర్నలిస్టుల మీద దాడి చేశారు, జర్నలిజం మీద రౌడీయిజం చూపించినటువంటి పరిస్థితి ఉంది అని మాట్లాడుతున్నారు. వంశీ వెంటనే మీడియాతో కూడా మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైనా సరే, కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, మేము ఏదైతే కథనాలు ప్రసారం చేస్తున్నామో రోజు పత్రికలో వచ్చేవే, సిట్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది కదా, ఆ సిట్ ఇన్వెస్టిగేషన్లో వచ్చినటువంటి సమాచారమే మేము చెప్తా ఉన్నాం. కేటీఆర్ ఎందుకు ఇంతవరకు స్పందించలేదు? ఏదో ఫోన్ ట్యాపులు చేశారు, ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారు, వాళ్ళందరూ కూడా వాంగ్మూలాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాజకీయాల్లో తెలంగాణకు సంబంధించి ఒక హాట్ టాపిక్ అనేటువంటి పరిస్థితి ఉంది ఫోన్ ట్యాపింగ్ అనేది. మరి ఇంత జరుగుతున్నా అసలు ఏమీ జరగలేదు, మాకేం సంబంధం లేదు, ఇవన్నీ ఏంటి అని మీరు ఎందుకు మీడియా ముఖంగా వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది? చూసారా, అంటే మహా టీవీ మీద దాడికి ఎంత భయంకరంగా జరిగిందో చూడొచ్చు. పదునైనటువంటి ఆయుధాలు, బలమైనటువంటి ఆయుధాలు తీసుకొచ్చి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా నేను చేసేది తప్పుడు కథనం అయితే, వంశీ గారు ఇదే చెప్తా ఉన్నారు, మేము చేసేది తప్పుడు కథనాలైతే కేవలం దురుద్దేశంతో కేటీఆర్ని కేసీఆర్ని టార్గెట్ చేయడం కోసమే మేము చేస్తుంటే వాళ్ళు ఎందుకు బయటకు రావట్లేదు? ఇందులో అవాస్తవాలు ఉంటే కేసీఆర్, కేటీఆర్ ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు? సిట్ ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తున్న నిజాల మీద ఎందుకు స్పందించట్లేదు? వాళ్ళు మౌనంగా ఉన్నారంటే వాళ్ళు అంగీకారం తెలిపినట్టేనా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కీలక నాయకులు అందరూ కూడా రోజు మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, కేసీఆర్ మీద వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి నిజాలు బయటికి రావాలి, ఆడవాళ్ల ఫోన్లు విన్నారు అని రేవంత్ రెడ్డే చాలా స్పష్టంగా కొన్ని సందర్భాల్లో మాట్లాడిన పరిస్థితుంది, ఆ పార్టీ నాయకులు మాట్లాడిన పరిస్థితుంది. ఎప్పుడూ కూడా దీని మీద స్పందించలేదు. అందుకే ఇప్పుడు వస్తున్నటువంటి సిట్ విచారణలో బయటకు వస్తున్న విషయాల మీద మేము మాట్లాడుతుంటే ఈ విధంగా రౌడీలను పంపించి కొట్టిస్తావా కేటీఆర్ అంటూ మహావంశీ ఏదైతే దాడి జరిగిన తర్వాత ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి ఇక్కడ మీరు విజువల్స్లో చూస్తూ ఉన్నారు, చాలా ఒక భయానక దాడి అని చెప్పాలి. ఎందుకంటే ఒక జర్నలిస్టుగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ విధమైనటువంటి దాడులు, భౌతిక దాడి చేయటం అనేది చాలా తప్పు. దీన్ని ఎవరు ప్రోత్సహించారు? వాళ్ళంతటి వాళ్ళే వచ్చారా? లేదంటే ఈ విధంగా కథనాలు ప్రసారం చేస్తున్నారు కాబట్టి ఈ మీడియాని భయపెట్టాలి అని ఎవరైనా ప్రోత్సహిస్తే వీళ్ళందరూ వచ్చి దాడి చేసిన పరిస్థితి ఉందా? దాడి చేసేవాళ్ళు ఏమంటున్నారు? మా రామన్ననే అంటావా, మా కేటీఆర్నే అంటావా, ఈ విధంగా తప్పుడు కథనాలు ప్రసారం చేస్తారా, మా కేటీఆర్ను ఒక్క మాటనా సహించలేదు ఖబర్దార్ అంటూ భయపెట్టే ప్రయత్నం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నిజంగా ఒక మీడియా హౌస్ మీద దాడి చేయటం అనేది ఇది పూర్తిగా అప్రజాస్వామికం. ఒక జర్నలిస్ట్గా తీవ్రంగా ఖండిస్తున్నా. మీకు ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే, మీకు ఏదైనా సరే ఇవి అవాస్తవాలంటే డిబేట్కి రండి, కూర్చోండి, మాట్లాడండి, ఇది కరెక్ట్ కాదు, మీ దగ్గర ఉన్న ఆధారాలు చూపించండి. సిట్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది కదా, సిట్ కూడా కొంత సమాచారం బయటకు వస్తూ ఉంది కదా, రోజు వార్తాపత్రికల్లో కథనాలు వస్తూ ఉన్నాయి కదా, ఆంధ్రజ్యోతి ఎండి ఆయన రాధాకృష్ణ గారు కూడా వాంగ్మూలం ఇచ్చారు కదా, ఆ తర్వాత చాలామంది వాగ్మూలం ఇస్తున్నారు, బండి సంజయ్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈటల రాజేందర్ గారు, వీళ్ళందరూ కూడా వాంగ్మూలాలు ఇవ్వాలని చెప్తున్నారు. ఆల్రెడీ కొంతమంది ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ విషయాలన్నీ కూడా బయటకు వస్తే దీన్నే మేము మాట్లాడుతూ ఉన్నాం. చాలామంది హీరోయిన్లు ట్యాప్ అయినని చెప్పి అనుకుంటా ఉన్నారు, ఆ సమాచారం కూడా త్వరలో బయటకు వస్తుందని చెప్తా ఉన్నారు. అదే కదా మేము మాట్లాడేది, అదే కదా మేము ప్రసారం చేసింది.
ప్రజాస్వామ్యంలో ఈ విధంగా భౌతిక దాడులు అనేవి కరెక్ట్ కాదు, అవసరమైతే చర్చకు రండి అని మహావంశీ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ దాడి జరిగిన తర్వాత కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు ఏం చెప్తారు? దీన్ని సమర్థిస్తారా? ఇది సరైందే అని చెప్తారా? ఒక జర్నలిస్ట్గా అయితే నేను మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నా, మనం టీవీ కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విధమైనటువంటి భౌతిక దాడులకు పాల్పడటం అనేది ఇది ఒక నియంత చర్యగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక అప్రజాస్వామిక చర్యగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ ఛానల్ మీద దాడి చేశారు, రేపు ఇంకో ఛానల్ మీద దాడి చేస్తారు. కాబట్టి వాస్తవాల ఆధారంగా ఏదైతే ఆధారాలు ఉంటాయో వాటిని బేస్ చేసుకుని చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. మీకు నిజంగా మహా టీవీ పూర్తిగా అవాస్తవాలు ప్రసారం చేస్తుంది అనుకోండి, ఈ విధంగా దాడి చేసేస్తారా? ఆఫీస్ మీదకి వచ్చి ఎన్ని పగలగొట్టేస్తారా? డోర్లు పగలగొట్టేశారు, లోపల ఉన్న ఎంప్లాయీస్ని, జర్నలిస్టులను కూడా భయపెట్టే ప్రయత్నం చేశారు, కార్లు పగలగొట్టారు, మొత్తం కుండీలు పగలగొట్టారు, పైన ఫస్ట్ ఫ్లోర్లో అద్దాలు కూడా పూర్తిగా ధ్వంసం చేసేసినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మీకు నిజంగా ఇవన్నీ కూడా తప్పుడు కథనాలు, మహా న్యూస్ అనేది తప్పుడు కథనాలు ప్రసారం చేస్తుంటే మీరు కోర్టును ఆశ్రయించవచ్చు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టచ్చు మహావంశీ మీద. అంతేగాని ఒక భయం గొలిపే విధంగా చంపేస్తారా అన్న స్థాయిలో పదునైన ఆయుధాలు తీసుకొచ్చి, బలమైనటువంటి రాళ్లు తీసుకొచ్చి ఈ విధంగా భౌతిక దాడికి పాల్పడటం అనేది జర్నలిస్టులందరూ కూడా తీవ్రంగా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. సో డెఫినెట్గా దీని మీద కేటీఆర్ ఎలా స్పందిస్తారని చూడాలి. ఎందుకంటే వారి పేరునే ప్రస్తావిస్తున్నారు. రామన్ననే అంటావా, కేటీఆర్నే అంటావా? ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అండి? ఈ విధంగా దాడులు చేసుకుంటూ పోతారా? మీకు నిజంగా ఇబ్బందికర పరిస్థితి ఉంటే, అన్యాయంగా తప్పుడు కథనాలు రాస్తుంటే వెళ్ళండి, న్యాయ పోరాటం చేయాలి, కంప్లైంట్ చేయాలి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, లేదంటే కోర్టును ఆశ్రయించాలి. మహావంశీ గారు మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఆడవాళ్ల ఫోన్లు విన్నాడు కేటీఆర్ అని చెప్పి మీ దగ్గర ఎలాంటి ఆధారం ఉంది చూపించండి అని ప్రశ్నించాలా, కోర్టును ఆశ్రయించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ విధంగా భౌతిక దాడి చేసి చంపేసే ప్రయత్నం అట్లా కనిపిస్తుంది. లోపల ఉన్న జర్నలిస్టులు వణికిపోయారు, దబా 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 బాత్తా ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది లోపల ఆఫీస్ లోపల అక్కడ డోర్ ఉంది, డోర్ క్లోజ్ చేశారు, బయట నుంచి రాడ్లు తీసుకుని కొడతా ఉన్నారు. అంటే డోర్ లోపలికి వచ్చేస్తే, ఆఫీస్ రూమ్లోకి వచ్చేస్తే అందరి మీద రాడ్లతో దాడి చేసేస్తారా, తలకాయలు పగలు కొడతారా? ఇదే ప్రశ్నిస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా దీని మీద బీఆర్ఎస్ ఎట్లా స్పందిస్తుంది, ఏమని సమర్థిస్తుందా, ఇది కరెక్ట్ కాదని చెప్తారా, ఏం జరుగుతుందో చూడాలి.